ప్రతి ఊరికి ఖచ్చితంగా ఒక గ్రామ దేవత ఎందుకు ఉంటుంది? ఓం శ్రీమాత్రే నమః. భారతదేశంలో ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక గ్రామ దేవత ఉంటుందనే సంగతి మనందరికీ తెలిసిందే. కాని అసలు వీరి ఉనికి ఎందుకు? ఎందుకు ప్రతి ఊర్లో వీరిని పూజిస్తారు? గ్రామ దేవతలు అంటే ఎవరు? గ్రామ దేవతలు అనేవి గ్రామాన్ని, ప్రజలను రక్షించే శక్తులు. వీరు గ్రామానికి సంబంధించిన భద్రత, ఆరోగ్యం, సంపద, సుఖశాంతి కోసం కనిపించే దైవ స్వరూపాలు. ఎందుకు గ్రామ దేవతలు ఏర్పడ్డాయి? పురాణాల ప్రకారం ప్రతి భూభాగానికి ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. గ్రామాలలో రోగాలు, బీమారి వ్యాప్తి ఎక్కువగా ఉండేవి. అప్పుడు ప్రజలు రక్షణ కోసం ప్రత్యేకమైన శక్తిని పూజించడం మొదలు పెట్టారు. ఆ శక్తిని గ్రామ దేవతగా అభివృద్ధి చేసుకున్నారు. గ్రామ దేవతలుగా ఉన్న తల్లులు ప్రజలను రక్షించేవారు, గ్రామ భూమిని కాపాడేవారు. అలాగే విపత్తులు, కష్టాలు, దుష్టశక్తులు గ్రామాన్ని దాటిపోకుండా చూడడం వీరి బాధ్యత. గ్రామ దేవతలకు ప్రత్యేక పూజలు ఎందుకు? గ్రామ దేవతల పూజల ద్వారా గ్రామానికి మంచి వర్షాలు పడతాయి, పంటలు బాగా పండుతాయి, ప్రజలకు ఆరోగ్యం లభిస్తుంది. గ్రామంలో శాంతి, ఆనందం వృద్ధి అవుతుంది. గ్రామ దేవతల కొన్ని ప్రముఖ రూపాలు: పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, మైసమ్మ తల్లి, మల్లమ్మ తల్లి, గంగమ్మ తల్లి, వరహిమాత. ప్రతి ఊరికి తన ప్రత్యేక గ్రామ దేవత ఉంటుంది. వీరిని ప్రతి సంవత్సరం జాతరలుగా ఘనంగా పూజించడం మన సంప్రదాయం. గ్రామ దేవతలు అంటే కేవలం భక్తి కాదు, ఇది గ్రామ జీవన విధానానికి ఒక మూర్తిమత్వం. దేవి వైభవం ద్వారా ఇలాంటి ప్రాచీన సంప్రదాయాల గొప్పతనాన్ని తెలుసుకుందాం, పంచుకుందాం. వెంటనే లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.